ఇప్పుడు యాత్ర గురించి మాట్లాడితే ఒక ఐదేళ్ల క్రితం వెళ్ళినటువంటి మానస సరోవర యాత్రకి ఇప్పుడు చేసే మానస సరోవర యాత్రకి ఏంటి తేడా?
హా, ఒక ఐదేళ్ల మానస యాత్రకి ఇప్పుడున్నటువంటి మానస యాత్రకి ఒక రకంగా చెప్పాలని నక్కకు నాగలోకానికి ఉన్నది తేడా ఉందని చెప్పండి చెప్పొచ్చు రాజేష్ గారు. ఎందుకు ఎలా అంటే ఐదు సంవత్సరాల క్రితం ఉన్న ఫార్మాలిటీస్ ఇప్పుడు లేవు. ఐదు సంవత్సరాల క్రితం క్రితం ఉన్నటువంటి ఒక వీసా ప్రాసెస్ ఇప్పుడు లేవు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇప్పుడు లేవు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి యొక్క ఫ్లైట్ అండ్ హెలికాప్టర్ ఛార్జెస్ ఇప్పుడు లేవు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి ఈ హెలికాప్టర్ రిస్ట్రిక్షన్స్ ఇప్పుడు లేవు. అన్నీ టోటల్గా మారిపోయి ఉన్నాయి. మేము పర్మిట్ అప్లై చేసిన తర్వాత జస్ట్ ఇంకా త్రీ ఫోర్ డేస్ మాకు వెళ్ళడానికి ఉంది. ఫైవ్ డేస్ ముందు కూడా ఇంత చిన్న పేపర్లో మనం వీసా సబ్మిట్ చేయాల్సినటువంటి ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్కి ఇంత లెంతీ లిస్ట్ ఇచ్చేసి ఇంత లెంతీ లిస్ట్ని ఫిలప్ చేయమని, దాంట్లో ఫోటో సైజెస్ అని, ఈ సైజెస్లోనే ఫోటో కావాలని, ఈ సైజెస్లోనే ఆధార్ కార్డు ఫుల్ డీటెయిల్ కావాలని, పర్సనల్ ఇన్ఫర్మేషన్ పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ప్రతి ఇన్ఫర్మేషన్ తీసుకుని అవన్నీ ప్రొవైడ్ చేయమని వీసా ప్రాసెస్లో అడగడం అటువంటిది ఏ సంవత్సరం గమనించలేదు. సహజంగా ఎన్ఆర్ఐ పాస్పోర్ట్ హోల్డర్స్ ఉన్నటువంటి ఫార్మాలిటీస్ అవి. ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్ కూడా ఈసారి చాలా ఫార్మాలిటీస్ పెట్టారు. ఒక ఎవరో పెద్దవాళ్ళు దూరంగా ఉంటారు, ఈ సైజులో నువ్వు ఫోటో దిగి పంపించాలి, అప్లోడ్ చేయాలి ఆన్లైన్లో అంటే ఒక టూ డేస్లో నూట ఇరవై మంది ఫస్ట్ బ్యాచ్ కస్టమర్స్ అందరూ అప్లోడ్ చేయాలంటే అది ఈజీగా కాని పని. అది ఇన్ టైం చేసుకోలేక ఈ ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ వెళ్ళాల్సిన బ్యాచెస్ కూడా క్యాన్సిల్ అయిపోయి ఉన్నాయి. సో మాది ట్వంటీ నైన్త్ వెళ్ళాల్సిన బ్యాచ్. సో ప్రశాంతంగా ఆ యొక్క ఫ్రూట్ఫుల్గా అది పూర్తి అయ్యడానికి కూడా బ్యాక్ ఎండ్ డేటా ఉంది కాబట్టి అవన్నీ చాలా ప్రశాంతంగా క్లోజ్ చేయగలిగాము. నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవంతా kailash mansarovar yatra అనేటువంటిది ఒకప్పుడు లాగా ఈజీగా అయ్యేటువంటి ప్రాసెస్ ఇప్పుడు కాదు. ఒకప్పుడు మనం ఇండియన్ రూపీస్లో పే చేస్తే కష్టం, మన ఇండియన్ రూపీస్లో మనం వారికి నేపాల్ వారికి చైనా వారికి కొట్టే అవకాశం ఉండేది. బట్ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. వాళ్ళకంతా డాలర్లో పే చేయమని అడుగుతున్నారు.